హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బిందు అన్నయ్య నువ్వు భూమికి లెటర్ ఇచ్చావా అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక చెర్రీ అయితే ఆ లెటరు కనిపించట్లేదు, దానికోసమే వెతుకుతున్నా అని చెప్పేసి అంటాడు. అలా చెర్రీ ఆ లెటర్ కోసం వెతుకుతూ ఉంటే ఇక ఆ లెటరు నక్షత్ర చేతిలో ఉంటుంది. ఇక చెర్రీ అయితే ఈ లెటర్ ఏంటి, ఈ చిన్న రాక్షసికి దొరికింది, ఇప్పుడు ఇది చదువుతుంది ఏంటి, ఒకవేళ అత్తయ్య కానీ చెప్పేస్తుందా ఏంటి అని చెప్పేసి అలా కంగారు పడిపోతూ ఉంటాడు. తర్వాత ఏమో నక్షత్ర ఆ లెటర్ చదివేసి చెర్రీ వైపు చూస్తూ ఉంటుంది. ఇక చెర్రీ అయితే నక్షత్ర దగ్గరికి వెళ్ళి కంగారు పడుతూ ఉంటే ఇక నక్షత్ర ఏమో నీ జీవితంలో నువ్వేదైనా మంచి పని చేసావు అంటే అది ఇదే, నైస్ సెలెక్షన్ అని చెప్పేసి అలా నక్షత్ర చెప్పగానే ఇక చెర్రీ అయితే అవును కదా, నేను కూడా అదే అనుకుంటున్నాను, thank you thank you అని చెప్పేసి అలా thanks చెప్తూ ఉంటాడు. తర్వాత ఏమో నక్షత్ర నువ్వు నీ లవ్ని ఈ లెటర్తో ఆపేయకు, నీ ప్రేమ విషయం తనకి చెప్పి నిన్ను పెళ్లి చేసుకునేలా ఒప్పించు, అవసరమైతే నీ లవ్కి నేను సపోర్ట్ చేస్తాను అని చెప్పేసి అలా నక్షత్ర చెప్పగానే ఇక చెర్రీ అయితే ఏంటి నిజమా, నువ్వు నిజంగానే అత్తయ్యకు చెప్పవా అని చెప్పేసి అలా చెర్రీ అడుగుతూ ఉంటే ఇక నక్షత్ర ఏమో లేదు, అవసరమైతే నేనే హెల్ప్ చేస్తాను అని అంటున్నాను కదా, నీకు ఈ విషయంలో అనుమానమే వద్దు అని చెప్పి నక్షత్ర అలా చెప్పగానే ఇక చెర్రీ అయితే సంతోషపడిపోతూ ఇలాగే నువ్వు నాకు సపోర్ట్ చేయి అని చెప్పేసి ఇక తన చేతిలో ఉన్న లెటర్ తీసుకుని అలా వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో నక్షత్ర నిన్ను ఎలా అడ్డు తప్పించాలా అనుకున్నాను, ఇప్పుడు ఈ తింగరోడు దొరికాడు, నా రేంజ్కి మా బావ కరెక్ట్, నీ రేంజ్కి ఈ తింగరోడే కరెక్టు అని చెప్పేసి అలా తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో శరత్ చంద్ర ఒక గిఫ్ట్ తీసుకొచ్చి ఇందుకి ఇస్తాడు. ఇక మీరా అయితే ఏంటన్నయ్య అది అని చెప్పేసి అడుగుతుంది. తర్వాత శరత్ చంద్ర అయితే ఓపెన్ చేసి చూడమ్మా అని చెప్పేసి చెప్పగానే ఇక ఇందు ఓపెన్ చేసి చూసి ఏంటి మామయ్య ఇది డైమండ్ నెక్లెస్ నా కోసమా అని చెప్పేసి అంటుంది. అవునమ్మా అని చెప్పేసి అలా శరత్చంద్ర చెప్పగానే ఇక ఇందు ఏమో నాకెందుకు మామయ్య అని చెప్పేసి అడిగితే అదేంటమ్మా అలా అంటావు, మా మేనకోడలికి నేను ఇస్తున్న గిఫ్ట్ ఇది, అయినా నువ్వు కూడా నా కూతురు లాంటి దానివే కదమ్మా అని చెప్పేసి అలా శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక మీరా అయితే తీసుకో, మా అన్నయ్య అంత ప్రేమగా ఇస్తుంటే వద్దంటావేంటి, పెళ్ళిలో పెట్టుకుందువు కానీ అని చెప్పేసి అలా ఆ నెక్లెస్ని చూసి మురిసిపోతూ ఉంటారు. తర్వాత ఏమో అపూర్వ అయితే తన మనసులో వస్తే భూమి నీ దరిద్రం ఇలా డైమండ్లా మెరిసిపోతుంది, కాసేపట్లో ఆ నెక్లెస్ కనిపించకుండా పోతుంది, అది నీ బ్యాగ్లోనే దొరుకుతుంది, నువ్వు నిజం చెప్పి ఈ ఇంటికి రావాలి అనుకుంటున్నావు, కానీ మీ నాన్న నిన్ను ఆ డైమండ్ నెక్లెస్ రూపంలో మెరిసేలాగా ఈ ఇంటి నుండి గెంటేస్తాడు చూడు, నేను నీ మీద మోపే ఈ దొంగతనంతో నువ్వు ఇంటికి శాశ్వతంగా దూరం అయిపోతావు, మా బావకి అబద్ధమన్నా అబద్ధం చెప్పే వాళ్ళన్నా అస్సలు నచ్చదు, నిన్ను ఈ ఇంటి నుండి మా బావ చేత్తోనే మేడపట్టి బయటికి గెంటిచ్చేస్తాను, అప్పుడు ఈ ఇంటి తలుపులు నీకు శాశ్వతంగా మూతపడిపోతాయి అని చెప్పేసి అపూర్వ అలా తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో గగన్ వాళ్ళు అలా భోజనం చేస్తూ ఉంటే ఇక పూర్ణి అయితే భూమి మార్నింగ్ నాకు ఫోన్ చేసి నక్షత్ర వచ్చింది అని చెప్పింది, నక్షత్ర ఏమో పదే పదే ఇంటికి వస్తుంది, భూమి ఎందుకు అసలు క్యారేజ్ తీసుకెళ్ళింది, అన్నయ్య కోసం ఎందుకు వెళ్ళింది సైట్కి, అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి అలా ఆలోచిస్తూ ఇక పూర్ణి అయితే గగన్ని అన్నయ్య భూమి సైట్కి వచ్చిందా అని చెప్పేసి అలా అడుగుతుంది. వచ్చింది, అమ్మ క్యారేజ్ పంపించిందంట కదా, వద్దన్నా కూడా సరే తీసుకొచ్చింది అని చెప్పేసి అలా చెప్పగానే ఇక పూర్ణి అయితే ఏంటి అమ్మ పంపించిందా, మరి నాతో ఏంటి అలా చెప్పింది అని చెప్పేసి అంటుంది. ఇక గగనేమో ఏం చెప్పింది అంటే తనే నీ కోసం ఆకలిగా ఉంటావని తీసుకొచ్చాను అని చెప్పింది అని చెప్పేసి పూర్ణి చెప్పగానే అవునా, సరే అయితే అమ్మని అడుగుదాంలే తను పంపించిందో లేదో అని చెప్పేసి గగను అంటాడు. తర్వాత ఏమో శారద రాగానే ఇక పూర్ణి అయితే అమ్మ నువ్వు భూమిని అన్నయ్యకు క్యారేజ్ తీసుకొని వెళ్ళమని చెప్పావా అని చెప్పేసి అలా పూర్ణి అడగగానే ఇక శారద అయితే తన మనసులో నేనేం వెళ్ళమని చెప్పలేదే, ఉదయం లేచింది, వద్దన్నా సరే ఎప్పుడూ లేనిది ఈరోజు వంట చేసింది, అది కూడా వాడికి ఇష్టమైనవన్నీ వండింది, వాడి కోసం సైడ్కి క్యారేజ్ కూడా తీసుకెళ్ళింది, అది కూడా నేను తీసుకెళ్ళాను అని చెప్పిందా, అసలు ఏం జరుగుతుంది, ఇప్పుడు కానీ నేను పంపించలేదు అని చెప్తే వీళ్ళిద్దరూ కలిసి భూమిని ఏడిపిస్తారు అని చెప్పేసి ఇక శారద అయితే అవును నాన్న నేనే భూమిని క్యారేజ్ తీసుకెళ్ళమన్నాను అని చెప్పేసి శారద అంటుంది. ఇక గగన్ అయితే అదేంటమ్మా అంత క్యారేజ్ పంపించావు, ఇంకోసారి ఇప్పుడు ఇలా పంపించకు, ఆ క్యారేజ్ ఎలా ఉందో తెలుసా, ఫంక్షన్కి ఫుడ్ ఆర్డర్ చేస్తే క్యాటరింగ్ వాళ్ళు పంపించేలా ఉంది ఆ క్యారేజ్, అంత పెద్ద క్యారేజ్ పంపించావేంటమ్మా, ఇంకెప్పుడు అలాంటి క్యారేజ్ పంపించకు, నా పరువు పోయింది తెలుసా అని చెప్పేసి అలా గగను అంటూ ఉంటాడు. ఇక పూర్ణి అయితే అదేంటన్నయ్య ఏం చేసింది అని చెప్పేసి అంటే ఏం చేసిందా, వాటర్కి బదులు వార్నిష్ వేసి నా చేతులు స్మెల్ వచ్చేలా చేసింది, ఇక నేను తినలేని పరిస్థితుల్లో ఉంటే ఇక భూమియే తన చేత్తో నాకు భోజనం తినిపించింది అని చెప్పేసి అలా గగను చెప్పగానే ఏంటి తన చేత్తో నీకు తినిపించిందా అని చెప్పేసి ఇక శారదా పూర్ణి ఇద్దరు షాక్ అవుతారు. తర్వాత ఏమో పూర్ణి అలా ఎలా తిన్నావన్నయ్య, స్పూన్ ఉంటుంది కదా అని చెప్పేసి అడగగానే స్పూన్ కూడా ఇంట్లోనే మర్చిపోయిందంట అని చెప్పేసి గగను చెప్తాడు. ఇక పూర్ణి అయితే అసలు ఏదో జరుగుతుంది, ఏం జరుగుతుందో అర్థం కావట్లేదే, అదేదో కనిపెట్టాలి అని చెప్పేసి తన మనసులో అనుకుంటుంది. తర్వాత ఏమో శారద కూడా తన మనసులో ఏంటి నేను చెప్పకుండానే వాడి కోసం క్యారేజీ తీసుకెళ్ళింది, వాడికి గోరుముద్దలు కూడా తినిపించిందా, అసలు ఏం జరుగుతుందో భూమి రాగానే అడిగి తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకుంటుంది. తర్వాతేమో భూమి శరత్చంద్ర దగ్గరకు వచ్చి అంకుల్ నేను వెళ్ళొస్తాను అని చెప్పేసి అలా ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటుంది. ఇక శరత్చంద్ర అయితే అమ్మ భూమి, ఈరోజు నీ వల్లే ఇంట్లో సంగీత్ ఫంక్షన్ ఇంత బాగా జరిగిందమ్మా, అందరికీ స్టెప్పులు చాలా బాగా నేర్పించావు అని చెప్పేసి అలా శరత్చంద్ర పొగుడుతూ ఉంటే ఇక భూమి అయితే అదేంటి అంకుల్, మన ఇంటి ఫంక్షను, పైగా మన ఇంట్లో జరిగే మొదటి శుభకార్యం, కానీ ఇంట్లో అందరూ నేను నేర్పించిన దానికంటే ఇంకా చాలా బాగా చేశారు అని చెప్పేసి భూమి చెప్తూ ఉంటుంది. తర్వాత ఏమో మీరా నెక్లెస్ లోపల పెడదాం అని చెప్పేసి అలా తీసుకెళ్ళి లోపల పెట్టే ముందు ఎంత బాగుందో ఒకసారి చూద్దాం అని చెప్పేసి అలా ఓపెన్ చేసి చూడగానే ఇక అందులో నెక్లెస్ లేకపోవడంతో అలా కంగారుగా ఏమండి నెక్లెస్ కనిపించట్లేదు అని చెప్పేసి హాల్లోకి వస్తుంది. ఇక శరత్చంద్ర అయితే ఏంటి నెక్లెస్ కనిపించట్లేదా అని చెప్పేసి అంటాడు. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ ఏమో ఏంటి మీరా నువ్వే కదా లోపల పెడతాను అని తీసుకెళ్ళింది, ఇంతలోనే ఎలా మాయమైపోతుంది అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ చెప్పగానే అవునండి నేనే తీసుకెళ్ళాను, బీరువాలో పెట్టే ముందు నెక్లెస్ బాగుంది ఒకసారి చూద్దామని ఓపెన్ చేసి చూస్తే అందులో లేదు అని చెప్పేసి మీరా అంటుంది. ఇక అలా అందరూ కంగారు పడిపోతూ ఉంటే పైనుండి అపూర్వ దిగొచ్చి ఏమైంది అని చెప్పేసి అడుగుతుంది. ఇక మీరా అయితే వదిన అన్నయ్య ఇందుకిచ్చిన నెక్లెస్ కనిపించట్లేదు అని చెప్పేసి అలా చెప్పగానే ఇక అపూర్వ ఏమో ఏమవుతుంది మీరా, ఉంటుంది కదా, అది చాలా విలువైంది, మీ అన్నయ్య ఎంతో ప్రేమగా ఇందు కోసం చేయించాడు అని చెప్పేసి అలా చెప్తూ ఉంటే ఇక మీరా అయితే అవును వదిన ఇప్పటి వరకు ఉండింది, నేను లోపల పెడదామని చూస్తే కనిపించలేదు అని చెప్పేసి అంటుంది. ఇక అపూర్వ అయితే ఇంత విలువైంది మిస్ అయింది అంటే ఎక్కడికి పోయి ఉంటుంది, ఎవరో ఒకరు తీసే ఉంటారు కదా అని చెప్పేసి అపూర్వ అందరినీ వెతుకు అని చెప్పేసి అలా అంటూ ఉంటే ఇక అప్పుడే కృష్ణప్రసాద్ అయితే ఏంటండి అలా అందరినీ వెతికితే వాళ్ళని అవమానించినట్టు కదా, ఇప్పటి వరకు మన ఇంట్లో ఏ చిన్న వస్తువు కూడా పోలేదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్తే ఇక అపూర్వ అయితే శరత్చంద్ర వైపు చూస్తూ అదేంటి బావా అలా ఉంటావు, కొంచెం వెతకమని చెప్పు అని చెప్పేసి అలా చెప్పగానే ఇక శరత్చంద్ర కూడా వద్దు అపూర్వ, అలా చేస్తే మన ఇంటికి వచ్చిన వాళ్ళను మనం అవమానించినట్లు అవుతుంది అని చెప్పేసి అంటాడు. కానీ అపూర్వ మాత్రం ఊరుకోకుండా చూడండి ఇక్కడున్న వాళ్ళందరూ దయచేసి మమ్మల్ని క్షమించాలి, కానీ తప్పనిసరి పరిస్థితుల్లోనే మిమ్మల్ని అందరినీ వెతకాల్సి వస్తుంది, ఎందుకంటే పోయిన వస్తువు చాలా విలువైంది, మా బావ ఎంతో ప్రేమతో ఇందుకోసం చేయించింది, దయచేసి మమ్మల్ని అర్థం చేసుకుని క్షమించండి అని చెప్పేసి మీరా నువ్వు అందరి దగ్గర వెతుకు అని చెప్పేసి అంటుంది అపూర్వ. ఇక మీరా అందరి దగ్గర వెతికేసి వచ్చి వదిన ఎవరి దగ్గర లేదు అని చెప్పేసి అలా చెప్పగానే ఇక అపూర్వ అయితే భూమి దగ్గర వెతికావా అని చెప్పేసి అంటుంది. ఇక అప్పుడే శరత్చంద్ర అయితే అపూర్వ ఏంటిది, భూమి మన ఇంటి అమ్మాయి, మన అమ్మాయి, తన దగ్గర వెతకడం ఏంటి అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే బావా మన ఇంటి అమ్మాయి అని నాకు తెలుసు, కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరినీ వెతికి భూమిని మాత్రం వెతకకపోతే వాళ్ళు తప్పుగా అనుకుంటారు కదా, అందుకే భూమిని కూడా వెతకమని చెప్తున్నాను అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే ఇక భూమి అయితే పర్లేదు అంకుల్ వెతకనివ్వండి అని చెప్పేసి ఇక వెతకమని చెప్తుంది. మీరా అలా తన బ్యాగ్ తీసుకుని వెతుకుతూ ఉంటే ఇక తన బ్యాగ్లోంచి నెక్లెస్ కింద పడిపోతుంది.
ఇక అది చూసి అపూర్వ అయితే, చూసావా బావా, మన ఇంటి అమ్మాయి మన అమ్మాయి అని చెప్పేసి నువ్వు దారిని పోయే వాళ్ళందరినీ నెత్తిన పెట్టుకున్నావు. ఇప్పుడు చూడు తను ఏం చేసిందో, ఇంత విలువైనది దొంగతనం చేసింది అని చెప్పేసి అలా అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అప్పుడే భూమి అయితే నాకేం తెలియదు అంకుల్, నేనేం తీసుకోలేదు అని చెప్పేసి అలా చెప్తూ ఉంటే ఇక అప్పుడే మీరా ఏమో, ఇంకా ఏం మాట్లాడతావు భూమి, అది మా అన్నయ్య నా కూతురు కోసం ఎంతో ప్రేమతో చేయించిన డైమండ్ నెక్లెస్, అది నీ బ్యాగ్లో దొరికింది అంటే నువ్వే దొంగతనం చేసావు కదా అని చెప్పేసి మీరా అంటుంది. ఇక అప్పుడే శరత్చంద్ర అయితే, ఏంటిది, నీకేం కావాలన్నా నన్ను అడగమన్నాను కదా, నేను నీకు ఏదైనా ఇస్తాను అని చెప్పాను కదా, మరి దొంగతనం ఎందుకు చేసావు భూమి అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతుంటే ఇక భూమి అయితే కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటూ నాకేం తెలియదు నాన్న అని చెప్పేసి అంటుంది. ఇక అపూర్వ అయితే ఆ మాటతో, ఎవరే నీకు నాన్న, మా అక్కని అమ్మ అంటూ మా బావని నాన్న అంటూ ఇలా వరుసలు కలుపుతూ ఇక్కడ సెటిల్ అయిపోదాం అనుకుంటున్నావా, ఇలా అందరినీ నమ్మించేద్దాం అనుకుంటున్నావా, కళ్ళ ముందు కనిపిస్తుంది కదా నువ్వు దొంగతనం చేసావని, అయినా కూడా నువ్వు ఇంకా బుకాయిస్తూ మమ్మల్ని మోసం చేద్దాం అనుకుంటున్నావా, చూసావా బావా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.